అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట, అవనికి అతివలే అందం ఆదర్శం. ఓంకారేశ్వరి, శక్తీశ్వరి, ముక్తీశ్వరి, జగదీశ్వరి అయిన ఆ జగదంబ సృష్టి స్థితి లయకారిణి అయి జగత్ కళ్యాణమూర్తిత్రయి అయి విశ్వములో విరాజిల్లుతూ ఉంది. కొలిచెడి వారికి కొంగు బంగారమై అలరారుతూ ఉంది. ఆ మహామాత అంశతో పుట్టిన అతివలే అవనికి మూలస్తంభాలుగా నిలిచి జగతిని నడిపిస్తున్నారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మి, క్షమయా దరిత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మ పత్ని. గృహకృత్యాల్లో అతివలు సర్వకార్యాలు చేస్తూ దాసీజనాన్ని తలపిస్తారు. గృహాన్ని లక్ష్మీ నిలయంగా తీర్చిదిద్దుతారు. లక్ష్మీదేవి తమ గృహాల్లో తాండవమాడుతుందా అనే భావము కల్పిస్తారు. సముచిత సలహాలు ఇచ్చి భర్త జీవితం సమర్థవంతంగా ఉండే విధంగా చేస్తారు. భర్త కడుపు నింపడంలో కన్న తల్లిని తలపిస్తారు. పడకటింటిలో దాంపత్య సౌఖ్యంతో అలరిస్తారు. కుటుంబ వ్యవస్థలోనే కాక సమాజంలో వివిధ రంగాల్లో ప్రవేశించి వాటిని ప్రగతి పదంలో నడిపించి విశ్వవిఖ్యాతిగాంచి శాశ్వత కీర్తికి దోహదకారులైన మహిళామణులెందరో ఉన్నారు. అలనాడు దేవాసుర యుద్ధంలో కైకేయి తన భర్త అయిన దశరథ చక్రవర్తి పక్షం నిలిచి ఘోరంగా పోరాడి భర్తను మెప్పించి వరాలు చేకొన్నది. తన ఆతిథ్య శక్తియుక్తుల్ని పరీక్షించనుంచి వచ్చిన త్రిమూర్తులను పురిటి బిడ్డల చేసి ఊయలలూపింది అనసూయ. సత్యదీక్షా సఫలత్వానికై తన సర్వస్వాన్ని దారపోసి రుణం తీరక శ్రమపడుతున్న హరిశ్చంద్రునితో ఆయన ప్రాణేశ్వరి చంద్రమతి తనను కూడా విక్రయించి ముని రుణం తీర్చుకోమని సలహా ఇచ్చింది. యమధర్మరాజును ప్రశస్తనీయ ప్రశ్నలతో తబ్బిబ్బు చేసి తన భర్త ప్రాణాల్ని, సంతానాన్ని, అత్తమామల నయనాల్ని కోల్పోయిన రాజ్యాన్ని సాధించింది సావిత్రి. కామాంధుడైన రావణ్ణి కామోద్రేక కర్కశవాక వాక్కులకు జంకక గొంకక సాహసంగా వాదించి ప్రతివ్రతా ధర్మకార్యవ్రతాన్ని నిరూపించుకున్నది సీతామహాసాధ్వి. అన్యాయంగా ఉపపాండవుల గొంతులు కోసిన అశ్వత్థామను బంధించి తెచ్చి సంహరింపబోయిన పార్థుణ్ణి నివారించుటకు వైరాగ్యం ప్రదర్శించిన ద్రౌపది సహనశీలం వెలగట్టరానిది. తులసీ దళంతో పతిని వశం చేసుకున్న రుక్మిణి అవనిలో అతివలకు ఆదర్శంగా నిలిచింది. ఇలా ఎందరో స్త్రీమూర్తులు తమ సాహసంతో, పాతివ్రత్య ధర్మంతో, సత్యవాక్యాలతో జీవితాలను గడిపి చిరస్మరణీయులైన ఆ స్త్రీమూర్తుల మంచి గుణాలను ఇప్పటి మహిళలందరూ ఆచరించి అవనికి అతివలే అందం, ఆదర్శం అనేటట్లుగా నడుచుకుందామా? లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై గోవింద.